నిజంగా ఎదగాలనుకునే వాళ్ళకి, నిజంగా జీవితంలో పైకి రావాలనుకునే వాళ్ళకి, నిజంగా గెలిచి తీరాలనే తపన, కాంక్ష, తృష్ణ ఉన్న వాళ్ళకి మనకి పక్కన ఎవరు అక్కర్లేదు. మీరు గమనించండి, పిచ్చి పనులు చేసే వాళ్ళకే తోడు కావాలి. సిగరెట్ ఎవడు ఒకడే తాగడు, మందు ఎవడు ఒకడే కొట్టడు, దొంగతనం ఎవడు ఒకడే చెయ్యడు, చాడీలు ఎవడు ఒకడే చెప్పడు. పిచ్చి పనులు చేసే వాళ్ళకే తోడు కావాలి. స్టేజ్ ఎక్కి ఉపన్యాసం ఒక్కడే ఇస్తాడు, స్టేజ్ ఎక్కి అవార్డు ఒక్కళ్ళే తీసుకుంటారు, 1,00,000 రూపాయల కాంట్రాక్ట్ ఒకళ్ళే సైన్ చేస్తారు. జీవితంలో ఏ ముఖ్యమైన ఘట్టమైనా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, రేపు మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చినా, మీరు రేపు ఎక్కడికి వెళ్ళినా మీరు ఒక్కరే ఉంటారు. అందుకే నేను అంటున్నాను, one is an army, two is a crowd. మనకి మనమే సైన్యం, ఇంకెవరూ మనకు అక్కర్లేదు.